హాయ్ ఫ్రెండ్స్, మనం ర్యాలీ చేస్తుంటే ఒక ఆవు మనకెళ్ళి చూస్తూనే ఉంది. మళ్ళీ సౌండ్ విని ఈ ఆవు భయపడుతుందన్న ఒక ఉద్దేశంతో మనం ఇక్కడ స్లోగన్ చెప్పలేదు. అందుకే ఇక్కడ మ్యూజిక్ని యాడ్ చేయడం జరిగింది. Thank you friends.
మనందరికీ స్వాతంత్రం వచ్చిన రోజు ఆగస్టు 15న. మరి జీవులందరికీ స్వాతంత్రం తేవడం కోసం మనకి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు భూమి మీదకి అవతరించారు. మరి దాన్ని అందరం మన పిరమిడ్ మాస్టర్స్ అందరము కూడా పోరాడుతున్నాము ఆ ఉద్దేశంతో. మరి 15వ తారీఖు నాడు చార్మినార్లో అద్భుతంగా మరి ఎన్నో వేల మందితోటి ర్యాలీ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి రావాలి. మరి మేమందరము కూడా చార్మినార్కి వస్తున్నాము. చలో చార్మినార్, చలో చార్మినార్, చలో చార్మినార్, చలో చార్మినార్, చలో చార్మినార్, చలో చార్మినార్, చలో చార్మినార్.
చలో చార్మినార్,
Thank you.